నమస్తే, welcome to RB news. Kurnool జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల పరిధిలోని సాయిబాబా ఏరియాలో జనవరి 25వ తేదీన డోలు భీమయ్య అనే వ్యక్తి ఇంట్లో 49,000 రూపాయలను దొంగిలించిన విషయం తెలిసిందే. అదే కాకుండా రోజు రాత్రి సమయంలో పొలాల దగ్గరికి వెళ్లి పత్తి, మిరప పంటలను దొంగిలించి ఆదోనిలోని చిన్న చిన్న దుకాణాలలో పంటను అమ్మేసి సొమ్ము చేసుకుంటున్నారు. ఆ వచ్చిన డబ్బు నుండి రోజు తాగడం, జులాయిగా తిరగడం లాంటి పనులు చేస్తున్నారు. తరచుగా జరుగుతున్న కోసిగిలో దొంగతనాలు కూడా వీళ్లే కారణమై ఉండొచ్చని గ్రామ ప్రజలు అనుమానం వ్యక్తం చేశారు. కాలనీవాసులు పట్టుకుని గట్టిగా అడగడంతో నిజాలు చెప్పేశారు దుండగులు. నిజాలు తెలుసుకున్న కాలనీవాసులు స్థానిక కోసిగి పోలీస్ స్టేషన్కు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని కేసు దర్యాప్తు చేపట్టారు.